Welcome to my channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతోంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఇక మొత్తం అందరూ ఫ్యామిలీ అందరూ ఇంకా కాంచన ఇంట్లో ఉంటారు కదా. ఇక పంతులు గారేమో ఇద్దరు జాతకాల ప్రకారం ఇద్దరు పేరు బలాల ప్రకారం ఇంకా రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందండి, ఖచ్చితంగా ఈ ముహూర్తానికి పెళ్లి చేస్తే శుభం జరుగుతుంది అని పంతులు గారు చెప్తారు. ఇక ఆ మాటకి మంచిది అయితే వెంటనే ఈ విషయంలో ఇంకా పెళ్లి పనులు మొదలు కూడా పెట్టేయచ్చు అని చెప్పి మాట్లాడుకుంటారు శివనారాయణ దశరథులు. ఇంకా ఇక మిగతా వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటే ఇంకా అప్పుడు నువ్వేమంటావమ్మా కాంచన అని చెప్పి శివనారాయణ కాంచనని అడుగుతాడు. ఇక ఆ మాటకి ఇంకా జ్యోత్స్నేమో ఏమంటుంది తాతయ్య, అత్త వీలైనంత త్వరగా మూడు ముళ్ళేవో వేపించేయండి అంటుంది, అంతేగా ఇంకేముంది అత్తయ్య, అంతేనా అని చెప్పి అడిగేసరికి అవునమ్మా అంతే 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 అని చెప్పేసి కొంచెం డైలమాలో ఉన్నట్టు మాట్లాడిద్ది కన్ఫ్యూజన్గా. ఇక ఆ మాటకి ఇంకా కార్తీక్ కొంచెం ఇదవుతూ ఉంటాడు, ఏంటి అమ్మ ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి. ఇక ఆ తర్వాత సరే అయితే ఇంకో రెండు రోజుల్లో పెళ్ళి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇక పంతులు గారు ఆ లగ్నపత్రిక తీసుకొచ్చి మా అమ్మాయికి ఇచ్చేయండి అని చెప్పి శివనారాయణ అంటే, వద్దండి నాకు కాదు, ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మా నాన్న చేతుల మీదగానే జరగాలి కాబట్టి మా నాన్నగారికి ఇచ్చేయండి అని చెప్పి అంటే సరే అంటారు పంతులు గారు. ఇక ఆ తర్వాత సరే అయితే రెండు రోజుల్లో ఇంకా పెళ్ళి కాబట్టి పెళ్ళికి సంబంధించిన మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ మేమే చూసుకుంటాం చెల్లమ్మ, నువ్వు ఇంకా నీ కుటుంబం వస్తే చాలు అని చెప్పేసి అంటాడు ఇంకా దశరథ అయితే. ఇక ఆ మాటకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈలోపు జ్యోత్స్న ఆపిద్ది, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు అందరూ, ఒక్క నిమిషం ఉండండి, అసలు ఈ విషయంలో నేను కొన్ని విషయాలు అడగాలి అనుకుంటున్నాను అని చెప్పి అంటది. అయినా పెళ్లి ముహూర్తం అయిపోయింది కదమ్మా ఇంకేంటి అని చెప్పి అంటాడు దశరథ. ఆ మాటకి అలా కాదు, పెళ్లి ముహూర్తంతోనే పెళ్లి పనులు మొదలవుతాయి కాబట్టి పెళ్లి మాటలు కూడా మొదలవుతాయి అని చెప్పి జో జ్యోత్స్న అన్న మాటకి కార్తీక్ ఏమో సర్లేండి తనేదో మాట్లాడాలని అనుకుంటుంది కదా, ఖచ్చితంగా మాట్లాడనివ్వండి, ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు మాట్లాడు మరదలా అని చెప్పేసి అంటాడు కార్తీక్. అనేసరికి ఏముంది, పెళ్లి గురించి సినిమాల్లో చూస్తూ ఉంటాం, అలాగే పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా మినిమం నాలెడ్జ్ అయితే ఉంటుంది. అందులోనూ నువ్వు ఆల్రెడీ దీపం పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీకు ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది బావా. కాబట్టి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు దీపని కన్యాదానం చేయడానికి మా అమ్మ నాన్న రెడీగా ఉన్నారు, అలాగే కన్యాదానం స్వీకరించడానికి నీ పక్కన ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, ఆ ఎవరు అని చెప్పి అనగానే కాంచనా ఏమో ఇంకెవరు ఉంటారమ్మా, అమ్మా నాన్న ఉంటారు అని చెప్పి అనగానే నాన్న అనే మాట దగ్గర ఆగిపోద్ది. హా బాగా చెప్పారు అత్తయ్య, అమ్మా నాన్న అంటే అమ్మ ఉన్నారు, మరి నాన్న కూడా పెళ్ళికి రావాలనుకుంటా కదా బావా అని చెప్పి జ్యోత్స్న అడిగేసరికి ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న ఇంకా కార్తీక్ అలాగే దీప కాంచన అనసూయ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర మాత్రం కొంచెం హ్యాపీగా ఉంటుంది, అయితే ఈ పెళ్లి జరగదన్నమాట అన్నట్టు. ఇక పారిజాత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. చెప్పండి తాత, నేను అడిగిన దాంట్లో ఏమైనా తప్పుందా? ఒకవేళ నిజంగా నేను అడిగింది తప్పే అయితే సరిచేయండి, లేదు అనుకుంటే పద్ధతుల గురించి మాట్లాడండి అని చెప్పేసి అంటది జ్యోత్స్న. ఇక ఆ మాటకి శివనారాయణ ఏమో, నువ్వు అడిగింది ఏం తప్పు కాదమ్మా, నువ్వు కరెక్ట్గానే అడిగావు, పద్ధతిగానే అడిగావు, కార్తిక్కి అమ్మ నాన్న ఉండాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా మళ్ళీ షాక్ అయిపోతారు. ఎందుకంటే తల్లిదండ్రి లేని వాళ్ళంటే కొంచెం ఏదో ఒక ఆల్టర్నేట్ ఆలోచించవచ్చు. ఇప్పుడు దీపకి తల్లిదండ్రి ఇద్దరూ లేరు కాబట్టి సుమిత్ర దశల దశరథ్ ఇద్దరు కూడా తల్లిదండ్రుల స్థానంలో నించున్నారు. అలాగే ఇప్పుడు కార్తిక్ కూడా తల్లిదండ్రులు ఉన్నారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళిద్దరూ రావాలి, వచ్చి కన్యాదానం స్వీకరించాలి అని చెప్పేసి కండిషన్ పెట్టేటప్పటికి ఇక అప్పుడు ఒక్కసారిగా ఇంకా కార్తీక్ ఏం మాట్లాడలేకపోతాడు. ఏంటి బావా ఈ పద్ధతికి నీకు ఓకే కదా, అయినా పెళ్లి గురించి అన్ని విషయాలు తెలిసిన వాడివి, నీకు మాత్రం ఈ పద్ధతి తెలియకుండా ఎలా ఉంటుందిలే, నువ్వు ఇప్పుడు మీ నాన్నగారిని పెళ్ళికి తీసుకురా సరేనా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతారు అందరూ. సరే వదిన వస్తాను అని చెప్పి, సరే చెల్లమ్మ వస్తాను అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత సరే బాబా మీరు మీ కుటుంబంతో పాటు కంప్లీట్గా వస్తే చాలు, పెళ్లి పనులన్నీ మేమే చూసుకుంటాం అని చెప్పేసి ఇంకా అలా అనేసరికి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక అలాగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అనసూయ తిట్టడం మొదలెట్టిద్ది. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పేసి బాగా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా జ్యోత్స్న చేసింది కావాలని అని ఇంకా దీప అంటది. దీప అనేసరికి ఏ పెళ్ళొకటి తల్లొకటి కాదు, వాళ్ళ కుటుంబం అంతా ఒకటే, ఏ శివనారాయణ గారు ఈ పెళ్లి జరిపిస్తానని మాటిచ్చారు అంటే ఏంటి అర్థం, అదంతా కుటుంబం మాటే కదా. అలాగే ఇప్పుడు ఈ జ్యోత్స్న అన్న మాట కూడా వాళ్ళ తరఫు నుంచే వచ్చింది, కాకపోతే వాళ్ళ తరఫు నుంచి కాకుండా పెళ్లి కాని పిల్లని ముందు పెట్టుకుని మాట అన్నారు, ఇదంతా కావాలని చేశారు. ఇప్పుడు మనం శ్రీధర్ బాబుని వెళ్ళి పిలవం కాబట్టి వాళ్ళ విషయంలో ఈ విషయం పెళ్లి జరగదు అన్న కండిషన్ తోటి ఇలా మెలుగు పెట్టారు, మనం ఏదైతే నచ్చదో అదే చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది జోస్ ఇంకా అనసూయ అయితే. ఏది ఏమైనా ఈ విషయంలో ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పేసి కాంచన బాధపడుతూ ఉంటుంది. కార్తిక్ మాత్రం ఏం మాట్లాడు. ఈలోపు దీపొచ్చి పదబాబా వెళ్దాం అంటది. ఎక్కడికి అని చెప్పి అనగానే నా మెడలో తాళి కట్టడానికి గుడికి వెళ్దాం పదా అని చెప్పి అనడా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తాళి కట్టడం ఏంటి, గుడికేంటి అని చెప్పి అనగానే, లేదు బాబా నువ్వు నా వల్ల బాధపడడం నాకు ఇష్టం లేదు, నాకు తల్లిదండ్రులుగా సుమిత్ర గారు దశరథులు గారు ఉండకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం నా వల్ల పరువు పోగొట్టుకోకూడదు. ఎందుకంటే పోయినసారి ఈ ఆస్తి పేపర్ల గురించి గొడవైనప్పుడే మీ ఇద్దరు ఎంత గొడవ పడ్డారో నా కళ్ళారా చూశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఈ పెళ్లికి రండి, కన్యాదానం స్వీకరించండి అని అంటే అసలు ఆయన వింటాడా? ఇప్పుడు పదింతలు ఆయన అవమానించి పంపుతారు.
పైగా అసలు ఈ విషయంలో మావయ్య గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. నన్ను కోడలుగానే అంగీకరించిన మనిషి ఇప్పుడు నాకు మళ్ళీ పెళ్లి జరుగుతుందంటే కోడలుగా ఆయన కన్యాదానం స్వీకరిస్తారా? అది అసలు జరగని పని. ఈ విషయం తెలిసే జ్యోత్స్న ఈ కండిషన్ పెట్టింది. అందుకే బావా పద, నాకు నువ్వు మెళ్ళో తాళి కడితే చాలు, నాకు నువ్వు కావాలి, నాకు ఇంకెవరు ఉన్నా ఉండకపోయినా నాకు పర్వాలేదు అని చెప్పేసి అనేసరికి నీకేం కావాలో నువ్వు చెప్పావు, మరి నాకేం కావాలో నువ్వు అడగవా అని చెప్పి అడుగుతాడు కార్తిక్. ఏం కావాలి బావా అని చెప్పి అడుగుతుంది కా ఇంకా దీప్ అయితే. డ్యూటీకి టైం అవుతుంది, నువ్వు వెళ్ళు, నేను వస్తాను తర్వాత ఒక గంట ఆగి అని చెప్పి అన్న తర్వాత నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి అంటది. లేదు ప్లీజ్ వెళ్ళు దీపా, నేను ఒక గంట ఆగి వస్తాను, నా నాకు చిన్న పని ఉందని చెప్తున్నాను కదా అని చెప్పి అంటది. ఇంకా అంటాడు కార్తీక్ అయితే, అసలు నేనేమంటున్నాను నీకేమైనా అర్థం అవుతుందా అని చెప్పి అంటే, ఏంటి ఇందాకటి నుంచి మీరు చెప్పిందే నేను వినాలా, నా గురించి ఆలోచించరా అని చెప్పేసి ఇంక దీపని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఎందుకురా దాంతో అలా మాట్లాడావు అని చెప్పి కాంచన అంటది. అమ్మ తను నా మీద ఉన్న ప్రేమతో అలా మాట్లాడుతుంది, కానీ నేను తనకి లేనిపోని ఆశలు కల్పించాను, అందుకే ఈ పెళ్ళి ఎలా అయినా సరే జరిగి తీరాలి అని చెప్పి అంటాడు కార్తీక్. కాంచన ఏం మాట్లాడదు. కార్తీక్ లోపల బాగా బాధపడుతున్నట్టున్నాడు, పైకి దీపని ఏమీ అనలేకపోతున్నాడు. అలాగే లోపల లోపల వీడు కుమిలిపోతున్నాడు అని చెప్పి ఎమోషనల్గా తనలో తానే బాధపడుతూ ఉంటుంది కాంచన అయితే. ఇక కార్తీక్ ఏమో తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక మరోపక్క జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కూడా కారు మధ్యలో ఆపుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఆహా ఏం పెట్టావే మెలిక, ఈ దెబ్బతో ఆ కార్తీక్ గాడి నోరే కాదు మనసు కూడా మోగబోతుందేమో. ఈ దెబ్బతో ఇంకాడు మళ్ళీ మన జోలికి కూడా రాడు. పెళ్లి కావాలంట పెళ్ళి, అది కూడా సుమిత్ర దశరథుల తల్లిదండ్రులుగా నుంచొని పెళ్లి చేయాలంట ఆ దీపకి. అసలు వాడు ఈ కారణం ఎందుకు పెట్టుంటాడో మాత్రం నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదే అని చెప్పి అంటది ఇంకా పారిజాతం. ఆ మాటకి పైకి మాట్లాడకుండా జ్యోత్స్న లోపల లోపలే బావకి ఏదో నిజం తెలిసినట్లు మాట్లాడుతున్నాడు గ్రాని, ఖచ్చితంగా ఈ విషయంలో ఏదో ఉంది, బావకి నిజం ఏదో తెలిసింది అనిపిస్తోంది. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు నేను పెట్టిన ఈ కండిషన్కి బావ ఇక్కడితో ఆగిపోయాడు అంటే బావకి ఏమీ తెలీదు అని, లేదు స్టెప్ తీసుకున్నాడు అంటే కన్ఫర్మ్గా ఏదో మెలుకుందని, బావకి ఇంకేదో నిజం తెలిసిందని, అదే నేను కన్ఫర్మ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటుంది. సరే పద వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మరో పక్క దీపేమో ఇంకా ఆటోలో వెళ్ళిద్ది. ఆటోలో వస్తూ ఇక ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత తన పని తను చూసుకోవడానికి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోతుంటే ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న హాల్లోనే కూర్చుంటారు. వాళ్ళు ఇంకా ఆపి ఏంటి మీ ఆయన రాలేదు అని చెప్పి అడుగుతుంది జ్యోత్స్న. అడిగేసరికి గంట పని ఉందంట, ఎక్కడికో బయటకు వెళ్ళారు అని చెప్పి అనగానే పర్మిషన్ ఆవిడిచ్చాడు అనగానే వచ్చాక ఆయన్నే అడగండి అని చెప్పి అంటది దీప విసురుగా. ఇక ఆ మాటకి ఏముందిలే గ్రాని, ఈవిడ గారు పెళ్లి కూతురు కదా సిగ్గుపడుతుంది, ఇక బావేమో దీపకి పట్టు చీరలు కొనడానికి షాపింగ్కి వెళ్ళుంటాడు అని చెప్పి అనగానే ఇంకా అలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే దీపక్ కోపం వస్తుంది. మరి కట్టుకునేది ఇది కదా, దీనికి నచ్చద్దా అని చెప్పి పారిజాతం అనేసరికి ఈలోపు దీపేమో ఒక మనిషి అంటే మనకి ఇష్టం ఉన్నప్పుడు ఆ మనిషి చేసే ప్రతి పని మనకు నచ్చుతాయి అని చెప్పి అనగానే ఇంకప్పుడు దశరథ వచ్చి చాలా మంచి మాట చెప్పావమ్మా, భార్యాభర్తలంటే అలాగే ఉండాలి అని చెప్పి అనగానే దీప నవ్వుద్ది. ఇక రెండు రోజులే కదా పెళ్ళుంది, ఈ రెండు రోజుల్లో నువ్వు మళ్ళీ కిచెన్లోనే ఉంటూ ఆరోగ్యం పాడు చేసుకోకు, ఖచ్చితంగా ఎవరినైనా మనుషుల్ని పెట్టుకో అని చెప్పి అనగానే మళ్ళీ మనుషుల్ని ఎందుకు దశరథ అనగానే అయితే నువ్వు ఉండు నువ్వు ఉండు పిన్ని అని అంటాడు దశరథ. ఆ మాటకి పారిజాతం కొంచెం షాక్ అయ్యిద్ది. ఇక ఆ తర్వాత ఆలోచించుకుంటా ఉంటుంది దీప అయితే ఏం జరుగుతుందో ఏంటో, బావ ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలియాలి అంటే నెక్స్ట్.